Hi friends, welcome to our channel. Friends, మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సంబంధించి ఈ మంత్ డిసెంబర్ 2 నుంచి ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి. అయితే ఈ ఎగ్జామ్స్లో భాగంగా కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ సంబంధించి ఈ వీడియోలో అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్లో కౌశల్యం స్కిల్ టెస్ట్ సంబంధించి ఏదైతే కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ కానీ, తర్వాత ఇంకొక సెక్షన్ ఉంది కదా స్కిల్ టెస్ట్, అందులో arithmetic and reasoning, psychometric, technical వాటికి సంబంధించి వీడియోస్ అనేవి కూడా మన ఛానల్లో చేయడం జరిగింది. ఎవరైతే ఇంకా చూడనట్లయితే, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే, ఎగ్జామ్ ముందు రోజులో మీకు ఉన్నట్లయితే కంపల్సరీగా మీరైతే చూసి వెళ్ళండి, యూజ్ అవుతాయి. నాకు వచ్చిన క్వశ్చన్స్ కూడా మోడల్ పేపర్ని లైవ్లో క్వశ్చన్స్ అయితే చూపించాను, చూడండి. ఎగ్జామ్లో ఏ విధమైన క్వశ్చన్స్ వస్తున్నాయో మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఇక ఈ వీడియోలో రిపీటెడ్గా క్వశ్చన్స్ మనకి ఇప్పటి వరకు జరిగినటువంటి ఎగ్జామ్లో ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఇస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. క్వశ్చన్స్ చెప్పే ముందు మీకు క్లియర్గా దాని గురించి అయితే చెప్తా వస్తాను. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ సంబంధించి ఇంకా ఎగ్జామ్ రాయని వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళు ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేది సింపుల్గా ఒకసారి చెప్పి ముందుకు వెళ్తాను. ఈ ఎగ్జామ్కి 2 సెక్షన్స్ ఉంటాయి. ఒకటి 15 మినిట్స్, మరొకటి 45 మినిట్స్ ఉంటుంది. 50 మినిట్స్ ఉన్న ఎగ్జామే కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ అనమాట. దీంట్లో 3 క్వశ్చన్స్ అడుగుతారు. 15 మినిట్స్లో 3 క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది చేయాలి. కానీ ప్రతి క్వశ్చన్కి 30 సెకండ్స్లో మాత్రమే ఆన్సర్ చెప్పాలి. ఇది మెయిన్ అండి.
ఇప్పుడు రిపీటెడ్గా అడిగిన క్వశ్చన్స్ అయితే మీ ముందుకు కొన్ని తీసుకొచ్చానండి, చూద్దాం.
Communication skill test interview questions. First one, tell me about yourself అంటే మీ గురించి చెప్పండి అనమాట అని క్వశ్చన్ అడిగారు. ఈచ్ క్వశ్చన్కి 5 మినిట్స్ అయితే టైం ఉంటుంది, కానీ ఆన్సర్ అనేది 30 సెకండ్స్లో ఆన్సర్ చేయాలి. ఫస్ట్ వన్ ఆన్సర్ అయితే చూద్దాం. My name is dash అంటే మీ యొక్క పేరు అనేది అనమాట. I have completed my graduation అంటే మీ యొక్క క్వాలిఫికేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అలా అనమాట. And I have basic knowledge of computer. I am hard working and quick learner and I am looking for an opportunity to improve my skills and contribute to the organization. ఇలా అయితే ఆన్సర్ అయితే చేయాల్సి ఉంటుంది. 30 సెకండ్స్లో ఆన్సర్ అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. Next second one, why do you want to work from home? మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ ఎందుకు చేయాలనుకుంటున్నారని చెప్పి క్వశ్చన్ అయితే అడిగారు. ఆన్సర్ చూద్దాం. Work from home helps me focus better and manage my time efficiently. I have a quiet and suitable work environment at home. This setup allows me to be more productive and complete tasks on time while maintaining work discipline. ఇలా అనమాట. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూద్దాం. What computer skills do you have? మీకు ఏ కంప్యూటర్ నైపుణ్యాలు ఉన్నాయి అంటే లైక్ స్కిల్స్ ఏమున్నాయని చెప్పి క్వశ్చన్ అయితే అడిగారు. ఆన్సర్ చూద్దాం.
I have basic computer skills including MS Word, Excel basics, email sending and receiving, internet browsing, online form filling and data entry. I can quickly learn new software if required. ఇది అండి. ఇట్లా అయితే ఆన్సర్ అనేది క్రియేట్ చేసుకోవాలి. Next fourth one, do you have a laptop or desktop and internet connection? మీ వద్ద ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ మరియు ఇంటర్నెట్ కనెక్షన్ ఉందా అని చెప్పి క్వశ్చన్ అయితే అడిగారు. ఉంటే మటుకు ఎస్ చెప్పండి, లేకుంటే నో చెప్పండి. ఒకవేళ ఉంటే yes, I have laptop or desktop with a stable and reliable internet connection suitable for work from home task. ఇలా అయితే ఆన్సర్ చేయండి. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ చూద్దాం. How many hours can you work per day అని క్వశ్చన్ అడిగారు. మీరు రోజుకు ఎంత సమయం పని చేయగలరు అని చెప్పి అడిగారు. ఆన్సర్ చూద్దాం. I can work 6 to 8 hours per day and I am flexible based on project or work requirements. ఇది అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Sixth one, can you work independently without supervision? పర్యవేక్షణ లేకుండా స్వతంత్రంగా పని చేయగలరా అని క్వశ్చన్ అయితే అడిగారు. ఆన్సర్ చూద్దాం. Yes, I am comfortable working independently. I follow instructions carefully, manage my task properly and complete work on time. ఇది అండి. ఇలా అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి మీకు నచ్చిన ఆన్సర్స్ 30 సెకండ్స్లో చెప్పే విధంగా. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూద్దాం. How do you manage time while working from home? ఇంటి నుంచి పని చేస్తూ మీ సమయాన్ని ఎలా నిర్వహిస్తారని చెప్పి అడిగారనమాట. ఆన్సర్ చూద్దాం. I create a daily schedule, set priorities, avoid distractions and focus on completing task within deadlines. ఇది అండి. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ చూద్దాం. How do you handle pressure on deadlines? ఒత్తిడి లేకుండా డెడ్ లైన్స్ ఉన్నప్పుడు మీరు వాటిని ఎలా ఎదుర్కొంటున్నారు అని చెప్పి క్వశ్చన్ అయితే అడిగారు. ఆన్సర్ చూద్దాం. I stay calm, plan my work step by step and focus on completing task efficiently to meet deadlines. ఇది అండి. నెక్స్ట్ నైన్త్ వన్ చూద్దాం. What will you do if you face a technical issue? మీరు ఏదైనా సాంకేతిక సమస్యలను ఎదుర్కొంటే ఏం చేస్తారని చెప్పి క్వశ్చన్ అయితే అడిగారు. ఆన్సర్ చూద్దాం. First, I will try to resolve the issue myself. If needed, I will immediately inform the technical or support team. ఇది అండి. నెక్స్ట్ క్వశ్చన్ అయితే చూద్దాం. 10th one, Are you comfortable with targets and deadlines అని క్వశ్చన్ అయితే అడిగారు. టార్గెట్స్ మరియు డెడ్లైన్స్తో పనిచేయడంతో మీరు సౌకర్యంగా అంటే కంఫర్టబుల్గా ఉంటారా అని చెప్పి క్వశ్చన్ అయితే అడిగారు. ఆన్సర్ అయితే చూద్దాం. Yes, I am comfortable working with targets and deadlines. I see them as. ఇట్లా అండి, ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 11th one, why should we hire you? మేము మిమ్మల్ని ఎందుకు నియమించాలి, మిమ్మల్ని ఎందుకు హైర్ చేసుకోవాలి అని చెప్పి క్వశ్చన్ అయితే అడిగారు. ఆన్సర్ చూద్దాం. I am honest, punctual and hard working. I take responsibility seriously and I am willing to learn. I will give my best to support the organization's goals అని చెప్పి చెప్పొచ్చండి. నెక్స్ట్ 12th one చూద్దాం. Are you willing to learn new skills? కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని చెప్పి అయితే క్వశ్చన్ అడిగారు. ఆన్సర్ చూద్దాం. Yes, I am always willing to learn new skills and adapt to new work requirements. ఇది అండి. ఇలా అయితే క్వశ్చన్స్ అనేటివి 30 సెకండ్స్లో చెప్పే విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి.
ఇప్పటి వరకు జరిగిన కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ సంబంధించి ఇంటర్వ్యూలో ఈ 13 క్వశ్చన్స్ని రిపీటెడ్గా అడిగారండి. సో మీరు కూడా ప్రిపేర్ అవ్వండి. ఇంకా కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్ ఇంటర్వ్యూస్ జరగకుండా ఉంటే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే ప్రిపేర్ చేసుకొని వెళ్ళండి, తప్పకుండా వస్తాయి. ఈజీగా ఇంటర్వ్యూ టెస్ట్ని కంప్లీట్ చేసుకోండి. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపించుంటే లైక్ చేయండి. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.